సాగునీటి ప్రాజెక్టుల గురించి నాగార్జునసాగర్ కట్టపై కూర్చొని చర్చిద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నాయకత్వానికి సవాలు విసిరారు. లక్ష కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్న వారిని ఉరి తీసినా తప్పులేదని తుంగతుర్తి పర్యటనలో సీఎం ఘాటు వ్యాఖ్యలు చేశారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీకి తిరుమలగిరి సభ వేదికగా శ్రీకారం చుట్టారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. 11 మంది లబ్ధిదారులకు కార్డులను అందజేశారు. ఆర్థిక భారమైన పేదోళ్ల కడుపు నింపేందుకు సన్నబియ్యం ఇస్తున్నామని స్పష్టం చేశారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో గోదావరి జలాలను తుంగతుర్తి నియోజకవర్గానికి ఎందుకు అందించలేదని నిలదీశారు.
3 అడుగులు ఆయనకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, 3 రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి తెస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన. 3 రోజులు కాదు, 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చిండ్రు. ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు? గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా. నీ ఊరు మండలం చేసుకున్నావు, మండల ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా? ఎంఆర్ఓ ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా? పోలీస్ స్టేషన్ అన్న తెచ్చుకున్నావా? 10 ఏళ్ళు మంత్రిగా ఉండి నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే నీ సొంత మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్, ఒక పోలీస్ స్టేషన్ తెచ్చుకోలేదు. ఇవాళ మా మందుల సామెలు తీసుకొస్తే ముఖ్యమంత్రిని ప్రభుత్వ కార్యక్రమాన్ని అడ్డుకుంటానని ఆయన ప్రగల్భాలు పలుకుతుండు. ఏది ఒక్కసారి అడ్డుకొని చూడు, మా తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటారు. గా పక్కనే రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఉన్నారు ఊరికాడ. మేమందరం ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు అక్కర్లేరు. మా దామన్న ఒక్కడు జాడు ఈ నియోజకవర్గంలో కూర్చుంటే అడ్డుకునేటోళ్ళు ఎవరో, అడ్డం పడేటోళ్ళు ఎవరో, వాళ్ళ కథ ఏందో వాళ్ళ కమామీసేందో దామన్ననే తేల్చగలడు.
లక్ష కోట్ల విలువైన ప్రజాధనంతో కట్టిన కాళేశ్వరం మూడేళ్లలోనే కూలేశ్వరం అయ్యిందని సీఎం మండిపడ్డారు. కాంగ్రెస్ హయాంలో నిర్మించిన బీఆర్ఎస్ పాలనలో కట్టిన సాగునీటి ప్రాజెక్టులపై నాగార్జున సాగర్ కట్టపై చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు.
ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తున్నా, 2.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం పూర్తి చేసుకునే లోపల 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి 1,00,000 మంది నిరుద్యోగ యువకులను ఉద్యోగాలు కల్పించి వాళ్ళ కుటుంబం ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఉజ్వల భవిష్యత్తు అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. 10 ఏళ్ళు వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. 20 లక్షల కోట్లు చంద్రశేఖరరావు చేతికి వచ్చినాయి. 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఇవాళ కూలేశ్వరం అయిపోయింది. కట్టింది కూలింది 3 ఏళ్లనే అయిపోయింది. మాట్లాడదామా, చర్చ చేద్దామా? నాగార్జున సాగర్ కట్ట మీద మేం కట్టింది ఎట్లుందో మీరు కట్టిన మేడిగడ్డ సుందిల్ల అన్నారం పోదమా? ఆడనే కూలిన కూలేశ్వరం కాడ మిమ్మల్ని ఉరి తీసిన తప్పు లేదు. మీరు కట్టుడు 1,00,000 కోట్లు మింగి తెలంగాణ ధనాన్ని దోసుకుని తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. చిన్న చిన్న ఏమన్నా ఉంటే మనం అన్ని కూడా సర్దిద్దుకొని రాబోయే స్థానిక సంస్థలల్లా ఒక్క గంజాయి మొక్క కూడా మొలవనీయొద్దు.
వ్యవసాయం దండగ కాదు పండగగా మార్చామని, ఏడాదిన్నరలోనే రైతులకు 1.5 లక్షల కోట్ల ఆర్థిక సాయం అందించామని వివరించారు.
3,10,00,000 మందికి ఇవాళ సన్న బియ్యం ఇస్తే రేషన్ షాపుల దగ్గర పెద్ద పెద్ద బార్లు తీరిన లైన్లు ఉంటే ఇవాళ ఆయన అంటున్నాడు రేషన్ షాపుల కాడ బార్లు తీరినరు. మీరు గ్రామాలలో రేషన్ షాపులు ఎన్నడూ తెరవలే, బెల్ట్ షాపులు మీరు తెరిచిండ్రు. 10 ఏళ్ల తర్వాత రేషన్ షాపులు తెరిచి సన్న బియ్యం ఇస్తుంటే ప్రతి పేదవాడు పెద్దవాడు రేషన్ షాపులో సన్న బియ్యం తీసుకోవాలని లైన్లో నిలబడి ఇవాళ లక్షలాది మంది కోట్లాది మంది సన్న బియ్యం తీసుకొని బుక్కెడు బువ్వ తింటుంటే మీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఇది మీకు భావ్యమా అని నేను అడుగుతున్న వాళ్ళని. వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ అని గిట్టుబాటు ధరతో పాటు బోనస్ ఇచ్చినాం. రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కార్యక్రమాలను అమలు చేసినాం. మీరు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం. ఈ రోజు రైతులు సంతోషంగా ఉన్నప్పుడే, రైతును రాజును చేసినప్పుడే ఇందిరమ్మ ఆత్మ శాంతిస్తుంది. సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ ఒక పండుగ జరుపుకుంటుంది.
గత ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టులు నిరుపయోగంగా ఉన్నా దేశంలోనే రికార్డు స్థాయిలో వడ్ల ఉత్పత్తి సాధించిన ఘనత రాష్ట్ర రైతులదేనని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈ వీరగడ్డ తుంగతుర్తి గడ్డ నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. 10,000 కోట్ల ఖర్చు చేసి 2,80,00,000 మందికి ఇస్తే గతంలో ఉన్న దొడ్డు బియ్యం ఎవరు తినకపోయేది. ఆ దొడ్డు బియ్యం బదులు మంచి క్వాలిటీ సన్న బియ్యం 3,10,00,000 మందికి ప్రతి వ్యక్తికి 6 కిలోలు ఉచితంగా ఇస్తున్న విషయం మన అందరం గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఆ 5 లక్షల రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మొదలవుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాం. 80% జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే పథకం.
అంతకుముందు సభా వేదిక నుంచే తుంగతుర్తి నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారు. అడ్డగూడూరులో 3 కోట్ల 75 లక్షలతో తహసీల్దార్ కార్యాలయ భవనం, 4 కోట్లతో మండల ప్రజాపరిషత్ కార్యాలయం, 3.5 కోట్లతో పోలీస్ ఠాణా, వెలుగుపల్లిలో 11 కోట్ల 70 లక్షలతో 10,000 టన్నుల సామర్థ్యంతో గోదాం నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు తదితరులు పాల్గొన్నారు.